Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లోకేష్ని చూస్తే కర్ణాటక మంత్రులకు కడుపు మంట ఎందుకు అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది ఈరోజు అనాలిసిస్కు. ఇక్కడ చూసినట్లయితే లేటెస్ట్గా లేటెస్ట్గానే కాదు, గత కొన్ని రోజులుగా Lokesh versus Karnataka, Lokesh versus Karnataka ministers అన్న విధంగా ఏదైతే కొంత ఇష్యూ నడుస్తూ వస్తుంది. దీనికి ఎక్కడ కూడా నెవర్ ఎండింగ్ టేల్స్ లాగా ఎక్కడ ఇష్యూకు ఫుల్ స్టాప్ పడట్లేదు. ఎవ్రీడే ఎవ్రీడే ఏదో ఒక కొత్త డెవలప్మెంట్ కర్ణాటక వైపు నుంచి రావడం, అటు లోకేష్ అంతే ఘాటుగా వాళ్ళకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేయడం. సో ప్రతిరోజు ఏదో ఒక ఇష్యూతో అటు లోకేష్ కానీ ఇటు కర్ణాటక మినిస్టర్స్ కానీ వార్తలకు ఎక్కుతూ ఉన్నారు. ఇక లేటెస్ట్గా ఒక కొత్త డెవలప్మెంట్ జరిగింది ఏపీకి సంబంధించి. ఢిల్లీ కేంద్రంగా అత్యంత ప్రతిష్టాత్మక సంస్థ అయిన గూగుల్తోని ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు కోసం వైజాగ్లో ప్రభుత్వం ఏపీ సర్కార్ ఒప్పందం కుదుర్చుకుంది. అటు Chandrababu Naidu and Lokesh, I T minister హోదాలో లోకేష్ ఇద్దరు కూడా అటు కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సమక్షం, అదేవిధంగా నిర్మలా సీతారామన్ సమక్షంలో ఈ ఒప్పందాన్ని గూగుల్ ప్రతినిధులతో కలిసి కుదుర్చుకోవడం జరిగింది. సో మొత్తానికైతే ఎప్పుడైతే ఈ డేటా సెంటర్ ఏర్పాటు వైజాగ్లో అన్న వార్తలు ఒప్పందం జరిగిన తర్వాత అటు నేషనల్ మీడియాలో ఇటు సోషల్ మీడియాలో ఒక ఫ్లేరప్ అయింది ఈ వార్త అనేది. అత్యంత అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ అంత పెద్ద డేటా సెంటర్ని వైజాగ్లో పెడతాం, ఎందుకంటే చాలా కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. గూగుల్ లాంటి సంస్థ ఒకటి ఏ డేటా సెంటర్ని లాంచ్ చేద్దాము అనుకుంటే అంత అన్ని వేల కోట్ల పెట్టుబడిని ఇన్వెస్ట్ చేయడం ఒక ఎత్తు అయితే, అది పూర్తిగా కార్యరూపం దాలిస్తే ప్రభుత్వానికే పదివేల కోట్లకు పైగా ప్రయాణం లాభం వస్తుంది అనేది ఇంకొక అంచనా ఉంది. సో ఈ వార్త ఎప్పుడైతే ఈ ఒప్పందం జరుగుతుందని ముందే తెలిసినప్పటికీ కూడా లోకేష్ ఈ ఒప్పందం కార్యరూపం దాల్చే వరకు ఎక్కడ దాన్ని రివీల్ కూడా చేయకుండా జాగ్రత్త పడ్డారు. మొత్తానికైతే ఒక అద్భుతం ఇది ఏపీకి సంబంధించి. ఏమీ లేని రాష్ట్రం, విభజన తర్వాత అనాథలాగా మిగిలిన రాష్ట్రం, ఐదేళ్ల పాటు ఏదో ఒక రూపురేఖలు తీసుకొచ్చి అమరావతికి ఒక రాజధాని పేరుతో అమరావతిని ఏర్పాటు చేసి ఇన్ని రకాలుగా ఏదో చేద్దామని చంద్రబాబు నాయుడు తాపత్రయపడ్డప్పటికీ బట్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చిన సంస్థలన్నింటినీ కూడా వెనక్కి పంపించే ప్రయత్నం చేశారు. హెచ్ఎస్బీసీ వెళ్ళిపోయింది, కియా మోటార్స్కి సంబంధించి ఎక్స్టెన్షన్ యూనిట్ వెళ్ళిపోయింది, జాకీ అండర్ గార్మెంట్ సంస్థ వెళ్ళిపోయింది, స్థానికంగా ఉన్న అమర్ రాజా బ్యాటరీస్ని తెలంగాణకు పంపించేశారు. అదేవిధంగా మిలీనియం టవర్స్లో ఉన్న IT కంపెనీస్లు కూడా ఉద్వాసన పలికారు. ఇలా మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు రివర్స్ టెండరింగ్ పేరుతోని రివర్స్ పాలన కానీ, ఆఖరికి పవర్ పర్చేజెస్ అగ్రిమెంట్ విషయంలో కూడా జాతీయ స్థాయిలో ఏపీ పరువు తీసిన పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఇంకా సవాల్ ఇది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటికంటే అప్పుడు ఆ విభజిత ఆంధ్రప్రదేశ్గా అనాథల మిగిలిన రాష్ట్రాన్ని గాడిలో పెడతాం కంటే ఇప్పుడు ఆల్రెడీ జగన్ ఐదేళ్ల పాటు చేసిన అరాచకాన్ని ఇంకా ప్రజలు కూడా ఎవరు మర్చిపోవట్లేదు, ఇన్వెస్టర్స్ కానీ. అలాంటి టైంలో చాలా తక్కువ సమయంలోనే వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే రాష్ట్రానికి ఆ స్థాయిలో సంస్థ రప్పించడం అంటే అది మామూలు విషయం కాదు. అందుకే ఆటోమేటిక్గా కాంపిటేటివ్గా ఉన్న రాష్ట్రాలకి కడుపు మంటే ఈ విషయంలో. అయితే రా లేటెస్ట్గా దీనికి సంబంధించి ఏదైతే ప్రియాంక ఖర్గే కూడా మాట్లాడారు, కర్ణాటక IT minister కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడటమే కాదు, అటు లోకేష్తో పాటు ఏపీతో పాటు ఇటు మోడీని కూడా కార్నర్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన ఒక పొలిటికల్ టాన్ తీసుకున్న ఇష్యూగా కనిపిస్తుంది ఇది మనకి. అయితే ఈరోజు అస్ ఈరోజు ఏదైతే ప్రియాంక ఖర్గే మాటలు మా గూగుల్ గురించి ఒక్క గురించే కాదు, ఈరోజు వాళ్ళ మధ్య వచ్చిన వైరం గతంలో కొన్ని ఇష్యూస్ కూడా జరుగుతూ వచ్చాయి. అయితే లోకేష్ చెప్పినవన్నీ కూడా కర్ణాటకలో నిజమవుతా ఉన్నాయి, అది ఎంతో నిజంగానే. ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ మనం చూసినట్లయితే ఒక one month back Black Buck C E O Yabaji ఒక ట్వీట్ చేశారు. ఆయన సంస్థ బెంగళూరు బేస్డ్గా ఉంది, మా కంపెనీకి రావడానికి ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు, బెంగళూరు రోడ్స్ చాలా నరకంగా కనిపిస్తూ ఉంది ఆ రోడ్లతోని, మేము మా కంపెనీని రీలో రీలొకేట్ చేయాలనుకుంటున్నామని చెప్పేసి ఆయన ఒక సోషల్ మీడియాలో స్పందించారు, ట్వీట్ చేశారు. దానికి లోకేష్ కూడా ఎస్ మాకు మీకు బెంగళూరు కన్నా వైజాగ్ చాలా స్ట్రాంగ్ ఫోర్స్ అని చెప్తా ఉన్నాం, ఇప్పుడిప్పుడే అటు క్లీన్ సిటీగా పేరుంది వైజాగ్కి, మీకు ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి మేము కూడా ఒక గవర్నమెంట్ నుంచి ఒక యుఫోరియా అయితే క్రియేట్ చేస్తాము, మీరు రావచ్చు, రీలొకేట్ చేయడానికి మీ సంస్థ Vizag is the best place అని చెప్పి లోకేష్ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడే దానికి నేషనల్ మీడియా కూడా అటు ఆయన అడిగే ప్రయత్నం చేసింది డీకేను. డీకే మాట్లాడే క్రమంలో డీకే యాబాజీని గురు యాబాజీని ఏదైతే ట్వీట్ చేస్తూ ఆయన కొంత యారిగెంట్గా మాట్లాడారు. ఇలా బ్లాక్మెయిల్ చేస్తే మేము ఒప్పుకోమని చెప్పేసి మాట్లాడితే దానికి కూడా లోకేష్ కౌంటర్ ఇచ్చారు. ప్రజా సమస్యల్ని మేము బ్లాక్మెయిల్గా అభివర్ణించాం, మేము గొన్ ఏదైతే వాళ్ళు చెప్పిన ఇష్యూస్ని మేము పరిగణలోకి తీసుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఇంకొక కౌంటర్ ఇచ్చున్నారు. అదే ఏపీకి వైజాగ్, ఏపీకి బెంగళూరుకి తేడా అని చెప్పేసి కూడా లోకేష్ చెప్పడం జరిగింది. సో ఈ ఎపిసోడ్ తర్వాత మళ్ళా డీకే కౌంటర్ ఇచ్చున్నారు. అమరావతి ఏదైతే సంస్థలందరినీ పిలిచే ప్రయత్నం చేస్తూ ఉంది, అమరావతి వెళ్ళినా అక్కడ ఏం ఫెసిలిటీస్ లేవు, వెళ్ళినా మళ్ళీ కంపెనీలన్నీ బెంగళూరుకి వస్తాయంటూ కూడా ఆయన మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే ఆ తర్వాత మనం చూసినట్లయితే మధు అని చెప్పేసి ఒక అతను జర్నలిస్టు, ఉత్తరం వైపు బెంగళూరు ట్రాఫిక్ కానీ మిగతా ఇష్యూస్ కానీ చాలా తక్కువగా ఉన్నాయి, బెంగళూరు నార్త్ వైపు ఎక్స్టెన్షన్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆయన ఒక సలహా ఇచ్చారు, ఇండస్ట్రియల్ పార్క్ని కానీ మిగతావి కానీ. దానికి లోకేష్ స్పందిస్తూ అదే నేను చెప్తా వస్తాను, ఇంకొంచెం ఉత్తరం వైపు రండి, మేము అటు మీరు అనంతపురం వస్తారు, ఏరోస్పేస్ సిటీని కూడా మేము అక్కడ ఏర్పాటు చేయబోతున్నాం, మీకు మంచి ఎమ్యూనిటీస్ కల్పిస్తామని చెప్పి కూడా ఆయన చమత్కారంగా ఒక ట్వీట్ చేస్తే దానికి ప్రియాంక ఖర్గే ఉలిక్కి పడ్డారు. నేషనల్ మీడియా అంతా ఈ ఇష్యూని హైలైట్ చేసే ప్రయత్నం చేసింది. అప్పుడు ప్రియాంక ఖర్గే ఒక పారాసైట్ అంటూ కూడా ఏపీని ఆయన వర్ణించే ప్రయత్నం చేశారు. లోకేష్ని పక్క రాష్ట్రాల మీద బడి ఏపీ బతుకుతుందని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది దారుణంగా. అంతేకాదు ఇక్కడ చూస్తే తెలంగాణను వదిలేసి తమిళనాడు మీద, తమిళనాడును వదిలేసి కర్ణాటక మీదే ఎందుకు బతుకుతా ఉన్నారు మీరు అని చెప్పేసి చాలా దారుణమైన కామెంట్స్ చేశారు ఆయన. ఒక కాంపిటేటర్గా, ఒక IT శాఖ మంత్రిగా పక్క రాష్ట్రాలకు కాంపిటేటర్గా ఎదగడం అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో లోకేష్ అంత స్మార్ట్గా బిహేవ్ చేశారు అంటే దాన్ని ఎవరూ కూడా తప్పుపట్టాల్సిన అవసరం లేదు. తన తండ్రి ఏదైతే మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థల కోసం యుఎస్ వీధుల్లో ఏదైతే ఫైల్స్ పట్టుకొని తిరిగారో, ఈరోజు గూగుల్ లాంటి సంస్థ రావడం కోసం కూడా లోకేష్ అంతకంటే ఎక్కువగానే కష్టపడ్డారు. అలాంటప్పుడు లోకేష్ IT minister హోదాలో ఏపీలో ఎక్కువ ఎమ్యూనిటీస్ ఉన్నాయి, ఏదైతే పరిశ్రమలకు కానీ IT పరిశ్రమలకు కానీ మేము ఒక మంచి వేదికను కల్పిస్తా ఉన్నామని చెప్తే, ఒక తన అమరావతి అనే బ్రాండ్ ప్రమోట్ చేసుకుంటే అది ఎవరైనా సరే welcome చేయాల్సిందే. కానీ ప్రియాంక ఖర్గే అంటే ములికి పడ్డారు. సో లోకేష్ని ఏపీని కూడా టార్గెట్ చేశారు. ఈ క్రమంలోనే కిరణ్ మజుందార్ షా తెర మీదకి వచ్చారు. ఆవిడే రీసెంట్గా నేను నా సంస్థని బయోకాన్ ఎండి ఆవిడ, బయోకాన్ ఫౌండర్ ఆవిడ. సో ఆ స్థాయి వ్యక్తి చాలా సీరియస్గా ప్రభుత్వం మీద ఫైర్ అవ్వడం జరిగింది. నేను నా కంపెనీతో మాట్లాడేందుకు కొంతమంది విదేశీ ప్రతినిధులు వచ్చారు. ఈ బెంగళూరు రోడ్ల గురించి, ట్రాఫిక్ గురించి వాళ్ళు నా ముందు చాలా దారుణంగా మీటింగ్లో మాట్లాడుతుంటే నాకు అది ఇన్సల్ట్గా అనిపించింది, మీరు ఇది పట్టించుకోరా అని చెప్పి ఆమె చాలా సీరియస్ అయ్యారనమాట. ఆ స్థాయి వ్యక్తి సీరియస్ అయిన తర్వాత నిజంగానే ఉలిక్కిపడి భుజాలు తడుముకున్నారు ప్రియాంక ఖర్ ప్రియాంక ఖర్గే లాంటి వాళ్ళు. సో అటు లోకేష్ అంటే వాళ్ళని తిట్టారు, యాబాజీ అంటే బ్లాక్మెయిల్ అని బెదిరించారు. కానీ బట్ ఇక్కడ కిరణ్ మజుందార్ షా ఎప్పుడైతే కమెంట్ చేస్తున్నారో అప్పుడు వెంటనే మేము దాన్ని వర్కౌట్ చేస్తున్నాం, మేము రోడ్లని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద బాగు చేస్తున్నాం, మాకు కొంచెం టైం ఇవ్వండి అన్నట్టుగా రిక్వెస్టింగ్ ఆయన మాట్లాడడం జరిగింది. ఇంకా then రీసెంట్గా ఏపీకి వచ్చిన గూగుల్ గురించి లేటెస్ట్గా నేషనల్ మీడియా ప్రతినిధులు ఖర్గేని క్వశ్చన్ చేస్తే ఇక్కడ ఆయన ఏపీని కూడా తిట్టారు. ఏపీలో ఏం ఎమ్యూనిటీస్ ఉన్నాయి, ఏమున్నాయి, రాష్ట్రం ఒకటి ఉందా, అక్కడికి ఎందుకు గూగుల్ వెళ్ళింది అనేసి ఆయన తిడటం జరిగింది. అంతేకాదు మోడీ లాంటి వాళ్ళు కర్ణాటకలో ఇంత యుఫోరియా ఉంటే IT సెక్టార్కి కర్ణాటకకి గూగుల్ తీసుకురాకుండా ఏపీకి ఎందుకు తీసుకెళ్లారు, ఎందుకు ఎక్కడ మనం చూసినట్లయితే పవర్ ఎగ్జామ్షన్స్ దగ్గర నుంచి మిగతా చాలా విషయాల్లో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాష్ట్రాలకి పరిశ్రమల ఏర్పాటుకి ఇవ్వాల్సిన ప్రోత్సాహకాల విషయంలో మోడీ ఏపీ విషయంలో చాలా ఎగ్జామ్షన్స్ ఇచ్చున్నారు. ఎందుకు ఏపీ మీద మోడీకి అంత ప్రేమ, కర్ణాటకలో కాంగ్రెస్ ఉంది కాబట్టి ప్రేమ లేదు అని చెప్పేసి దీన్ని అటు మోడీకి కూడా అంటించే ప్రయత్నం అయితే చేశారు. అటు లోకేష్ని తిట్టే ప్రయత్నం చేశారు, అమరావతి మీద కూడా కామెంట్స్ చేసే ప్రయత్నం చేశారు. మొత్తానికైతే ఈ రోజు మాత్రం ఇక్కడ బెంగళూరులో అటు డీకే కావచ్చు, అదేవిధంగా కర్ణాటక మంత్రులు కావచ్చు, ప్రియాంక ఖర్గే లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళు చేసిన కామెంట్స్ మొత్తాన్ని కూడా ఇవన్నీ ఈ రోజున నెగిటివ్గా తీసుకోకుండా ఏపీ ఎదగడానికి ఒక పాజిటివ్ మెట్లుగా మలుచుకునే ప్రయత్నం అయితే లోకేష్ వైపు నుంచి జరుగుతూ ఉంది. మొన్న కూడా ఆయన ఏపీని పారాసైట్ అన్నప్పుడు కూడా ఆయన ప్రియాంక ఖర్గేకి ఒక కౌంటర్ ఇచ్చారు. లోకేష్ చాలా స్మార్ట్గా ఇచ్చారు. ఈ అహంకారాన్ని మేము ఈ అహంకారాన్ని మీరు రోడ్లపై గుంతలు పూడ్చడంలో చూపించండి, పక్క రాష్ట్రం మీద కాదు అని చెప్పి కౌంటర్ ఇస్తే దానికి అటువైపు నుంచి ప్రియాంక ఖర్గే వైపు నుంచి సౌండే లేదు. సో లేటెస్ట్గా మరి లోకేష్ ఈ అంశానికి సంబంధించి ఎలాంటి కౌంటర్ ఇవ్వబోతున్నారు అనేది కూడా మనం చూడాలి. సో కర్నూలు పర్యటనలో మోడీ గూగుల్ ఏపీకి రావడం పట్ల ఎలా స్పందిస్తారనేది కూడా ఒక ఆసక్తిని కలిగించే అంశం అని మనం చెప్పాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.